హాయ్ వ్యూవర్స్, కొత్త వీడియో Naveen యాక్టివ్ ఛానల్ ద్వారా మీకు తీసుకొని వచ్చే వీడియో ఏంటనుకుంటున్న వీడియో అంతకన్నా నా చిన్న రిక్వెస్ట్, పక్కన కనిపించిన సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా కావాలంటే లైక్ కొట్టండి ఫ్రెండ్స్. కామెంట్ ఏమి తెలియదంటే కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో ఏమనుకుంటున్నారా? ఇంకా మేము వెయిట్ చేస్తున్నాం. రేపు నుంచి మనం చూసుకున్నాం, మనది కూడా ఒక జిల్లా అవుతుంది ఫ్రెండ్స్. మీకు తెలుసా, మన పలాస కూడా ఒక జిల్లా అవుతుంది. ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిన ఏంటంటే మొత్తము రాష్ట్రంలో 32 జిల్లాలుగా ఏర్పడుతుంది మన A.P రాష్ట్రం. అందులో పలాస కూడా ఒక జిల్లా ఉంది. ఇంతవరకు శ్రీకాకుళం అనుకున్నాం కదా ఫ్రెండ్స్, ఇప్పుడు పలాస కూడా ఒక జిల్లా అవుతుంది. పలాస అనేది చాలా ముఖ్య ప్రాధాన్య పాత్ర అనేది పోషిస్తుంది. ఎందుకంటే జీడి ఫ్యాక్టరీలో నెంబర్ 1 ఏదంటే పలాసే. మన జీడిపప్పు అనేది ఎక్కడ ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ ఎక్కడే మన జీడిపప్పు అనేది తినవలసింది ప్రతి ఒక్కటి అనేది మనకు కూడా ప్రత్యేకంగా ఒక గుర్తింపు కావాలి ఫ్రెండ్స్. అందుకే మనకు కూడా ఒక జిల్లా అనేది ఏర్పాటు చేశారు. ఇదే కాకుండా ఉద్యోగాలు, నెక్స్ట్ మంచి విద్య, వైద్య నిపుణులు ఏమైనా కావాలంటే మన జిల్లాలోనే ఏర్పరచుకోవచ్చు ఫ్రెండ్స్. మనము శ్రీకాకుళం వెళ్ళినంత పని లేదు, మన జిల్లాలో చేసుకోవచ్చు. ఇంతవరకు శ్రీకాకుళం అనేది మనకు జిల్లా ఉండేది, ఇప్పుడు పలాస కూడా జిల్లా అవుతుంది ఫ్రెండ్స్. పలాసలోని కొన్ని ప్రాంతాలు చెప్తున్నా. ఈ పలాసలోనికి వస్తాయి: 1 ఇచ్చాపురం, 2 కంచిలి, 3 కవిటి, 4 సోంపేట, 5 టెక్కలి, నెక్స్ట్ 6, 8 పాతపట్నం. ఇవన్నీ పలాస జిల్లాలోనికి వస్తాయి. నెక్స్ట్ శ్రీకాకుళం జిల్లాకు వస్తాయి శ్రీకాకుళం, ఆమదాలవలస, నెక్స్ట్ నర్సంపేట, నెక్స్ట్ నందిగామ, నెక్స్ట్ నౌపోడ ఇవన్నీ శ్రీకాకుళంకి వస్తాయి. నెక్స్ట్ రాజాం కూడా శ్రీకాకుళంకి వస్తాయి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ మా రెండు జిల్లాల గురించి చెప్పిపోయాను. త్వరలో మీకు 32 జిల్లాలు వచ్చాక మన A.P సర్కారు త్వరలో ప్రవేశపెడతారు బిల్లులో 32 జిల్లాలు వస్తాయి, మీకు చెప్పడానికి వస్తుంది. అంతవరకు వెయిట్ చేయాలి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye friends.